హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to crazy vlogs. ఈరోజు మనం రాగి ఉండలండి, పిల్లలకి పెద్దవాళ్ళకి ఎంతో బలమైన ఫుడ్. మా వీడియోని అందరూ చూస్తున్నారు కానీ ఎవరు సబ్స్క్రైబ్ చేయట్లేదు, లైక్ చేయట్లేదు. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోలోకి వెళ్ళిపోదాము. ముందుగా ఒక ప్యాన్ పెట్టుకొని ఒక స్పూన్ నెయ్యి వేసుకుందామండి. నెయ్యి కొంచెం వేడైనాక దాంట్లో కట్ చేసి పెట్టుకున్న బాదం పప్పు, జీడిపప్పు వేసుకుందాము. ఆ రెండింటిని గోల్డెన్ కలర్లో వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకున్న తర్వాత వేరొక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ అయితే చేసేసుకుందాము. అదే ప్యాన్లో కొంచెం నెయ్యి వేసి ఒక కప్పు రాగి పిండిని అయితే వేసుకుందాము. ఆ రాగి పిండిని బాగా ఫ్రై చేసుకోవాలి. నెయ్యిలో బాగా ఫ్రై చేసుకోవాలి. నెయ్యిలో మనం ఫ్రై చేసేటప్పుడు అది మంచి అరోమా వస్తుందండి. అది బాగా ఫ్రై అయింది అనుకున్నప్పుడు సరిపోతే కొంచెం నెయ్యి అడ్జస్ట్ చేసుకొని మనం మంచిగా ఫ్రై చేసుకుందాము. ఆల్మోస్ట్ ఫ్రై అయిపోయినట్టే అనిపిస్తుంది. మీకు కావాలి అనుకుంటే జస్ట్ చిటికెడు సాల్ట్ కూడా వేసుకోవచ్చండి. వద్దు అనుకుంటే స్కిప్ చేసేయచ్చు, పర్లేదు, అయినా టేస్ట్ బాగానే ఉంటుంది. చూడండి, ఇదైతే రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం వేరొక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకుందామండి. మనం ఫస్ట్ వేసుకున్నప్పుడు కన్నా ఇప్పుడు పిండి కలర్ చేంజ్ అయింది కాబట్టి ఇప్పుడే మనకు అర్థమైపోతుంది పిండి బాగా వేగింది అని. ఇప్పుడు అదే ప్యాన్లో తురుముకున్న బెల్లాన్ని కొంచెం వేసుకుందామండి. వేసుకొని ఒక చిన్న గ్లాస్ వాటర్ పోసుకొని దాన్ని బాగా కరగపెట్టుకోవాలి. బెల్లము చూడండి, తీగ పాకం వచ్చింది అనుకున్నప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకోవచ్చు. అంతకన్నా ముదురు పాకం అయితే ఉండలు గట్టి పడిపోతాయి. ఇప్పుడు ఆ పాకాన్ని ఒక వడ తీసుకొని వడగట్టుకుంటాము. వేస్ట్ ఏమన్నా ఉంటే పోతుంది కాబట్టి నేను వడగడుతున్నాను. మంచి బెల్లం అయితే డైరెక్ట్గానే వేసేసుకోవచ్చు. ముందుగా మనం వేయించి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ కూడా వేసుకొని స్పూన్తో కలుపుకుందామండి. వేడిగా ఉంటుంది కాబట్టి చేత్తో కలుపుకోలేము కదా, సో అందుకని స్పూన్తో ఫస్ట్ అట్లా కలిపేసుకొని ఆ తర్వాత చేత్తో అయితే మంచిగా కలుపుకుందాము. చేత్తో బాగా కలుపుకున్నాక మనకి వండ కనుక రాకపోతే కొంచెం నెయ్యి వేసుకోవచ్చు. నెయ్యి అంత వద్దు అనుకున్న వాళ్ళు ఇంకొంచెం బెల్లాన్ని కరిగించుకొని అదన్నా పోసుకోవచ్చండి. చూడండి, ఉండైతే నేను చేసుకున్నాను, లడ్డు బాగానే వచ్చింది. చూస్తున్నారు కదా, బాగా వచ్చిందండి. మీరు కూడా ట్రై చేయండి. పిల్లలకి పెద్దవాళ్ళకి ఎంతో బలం అండి రాగి లడ్డు. ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి. చూడండి, ఒకసారి విరిచి చూపిస్తాను లడ్డు టేస్ట్.